ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇప్పుడు నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ఇది విన్న క్షణంలోనే నీ గురుబలం పెరిగి నీ అకౌంట్లోకి 50 లక్షలు వచ్చి చేరుతాయి. నిర్లక్ష్యం చేయకు తల్లి, నువ్వే నష్టపోతావు, జాగ్రత్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు సడన్గా మన అకౌంట్లోకి ఎందుకు అంత డబ్బులు వస్తుంది అనేది మనం ఇప్పుడు ఈ బాబాగారి మాటల్లోనే విందామండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. వెంటనే నీ గురుబలం పెరిగి నీ అకౌంట్లోకి 50 లక్షలు వచ్చి చేరుతాయమ్మా. నిర్లక్ష్యం చేసినట్లయితే ఇంతటి అదృష్టాన్ని నువ్వు కోల్పోతావు. ఒక్కసారి నీ బాబా చెప్పే ఈ చిన్న కథని శ్రద్ధగా విను అని బాబాగారు చెప్తున్నారు. మరి బాబాగారు చెప్పే ఆ చిన్న కథ ఏంటో విందామా? ఒక ఊరిలో ఇద్దరు బాబా భక్తులైతే ఉంటారన్నమాట. వాళ్ళిద్దరూ కూడా గురుబలం పెరగాలి అని చెప్పి దానికోసంగా ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. నవగ్రహాల్లో ఉన్న గురువుని పూజిస్తూ ఉంటారన్నమాట. గురువు స్థానం 5వ స్థానం కాబట్టి వాళ్ళు వాళ్ళ గురు బలాన్ని పెంచుకోవడానికి ఎన్నో చేస్తూ ఉంటారన్నమాట. అంటే గురువారం రోజు వెళ్ళి శనగలు ఉంటాయి కదండి, తెల్ల శనగలు, అవి నైవేద్యం ఇవ్వడము, లేదు అంటే ఏదైనా దానాలు చేయడము, ఇలా ఎన్నెన్నో చేస్తూనే ఉంటారు. అలా వాళ్ళ గురుబలం పెంచుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఒకటి రెండు కాదండి, ఎన్నో చేస్తూ ఉంటారన్నమాట. ప్రతి గురువారం బాబా గుడికి వెళ్ళడము, బాబాని దర్శించుకోవడము, ఇలా ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరిలో ఒక తేడా ఏంటి అంటే, ఒక అమ్మాయి మాత్రము ఎదుటి వారికి సాయం చేసే గుణం అన్నమాట. అంటే ఎవరు ఏదైనా తప్పు చేస్తున్నా, తప్పు మార్గంలో వెళ్తున్న వాళ్ళని ఆపి, అలా వెళ్ళకూడదండి, ఇలా చేయండి, ఇలా చేస్తే మీ గురుబలం పెరుగుతుంది, ఆ గురువుని పూజిస్తూ ఉండండి, బాబాని పూజిస్తూ ఉండండి, నమ్మకంతో ఉండండి, శ్రద్ధ సబూరితో ఉండండి, ఇట్లా చేయకూడదు, ఇలా చేయండి అని చెప్పి తన పనులు ఆపుకొని మరి ఇతరులకి బాబా చెప్పిన మార్గంలో నడుస్తూ అందరికీ మంచి చెబుతుందన్నమాట. మరి రెండవ అమ్మాయి మాత్రము ఏం చేసిందంటే, తన స్వార్థమే, కేవలం తన స్వార్థమే చూసుకుంటూ ఉంటుంది. తనకే గురుబలం ఎక్కువ రావాలి, భగవంతుని ఆశీర్వాదం తనకే ఉండాలి అని చెప్పి తనే స్వార్థంగా ఆలోచిస్తుంది. ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, గురుబలం ఉంది అంటే మనకి ప్రతి ఒక్కటి కూడా కలిసి వస్తుందన్నమాట. గురుబలం మనకి ఉంది అనుకున్నప్పుడు శుక్ర భగవానుడి ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుంది. డబ్బు, పేరు, ప్రతిష్టలు మొత్తం మన చేతుల్లో ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మనకి గురుబలం పెరగాలి అనుకున్నా ఆ గురువు 5వ స్థానంలో ఉన్న గురువుని పూజించినట్లయితే ఖచ్చితంగా మనకి గురుబలం అనేది కలుగుతుందన్నమాట.
ఇప్పుడు గురుబలం కలగాలి అంటే ఏం చేయాలి అనుకునేది ఇప్పుడు ఈ స్టోరీలో అయితే తెలుసుకుందాము. అలా ఒకరోజు ఆ అమ్మాయి అంటే స్వార్థంగా ఆలోచిస్తుంది కదా, ఆ అమ్మాయి గురువారం రోజు త్వర త్వరగా వెళ్తూ ఉంటుందన్నమాట. గుడి టైం అయిపోతుందేమో, గుడి క్లోజ్ చేస్తారని చెప్పి తను త్వర త్వరగా కంగారు కంగారుగా గురువు దగ్గరికి అదే నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. స్పీడ్ స్పీడ్గా వెళ్తూ ఉన్నప్పుడు నైవేద్యంగా శనగలు అవి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్ళే దారిలో ఒక ముసలి వ్యక్తి పడిపోయి ఉంటారన్నమాట. అంటే నార్మల్గా రోడ్డు మీద కాలు జారి కింద పడిపోయి ఉంటాడు. తను ఆమెను ఆపి, అమ్మ నన్ను లేయలేకపోతున్నాను, కొంచెం సాయం చేయవా, నాకు చాలా కష్టంగా ఉంది లేయడానికి అని అడగగానే అప్పుడు ఆమె, లేదు లేదు నేను వెళ్ళాలి, నాకు గురుబలం పెంచుకోవాలి, గుడి క్లోజ్ చేసేస్తారని చెప్పి నేను వెళ్ళాలి అంటది. అయినా కానీ ఆ ముసలి వ్యక్తి, అమ్మ ప్లీజ్ తల్లి నాకు కొంచెం సాయం చేయమ్మా, నీకు పుణ్యం వస్తుంది తల్లి అని చెప్పగానే, నీ పుణ్యం నాకెందుకు, నా గురుబలం నేను పెంచుకుంటానని చెప్పి తను ఆ ముసలి వ్యక్తి నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక తను వెళ్ళిపోగానే మళ్ళీ అదే దారిలో తను ఇంకో ఫ్రెండ్ ఉంటుంది కదా, మంచి అమ్మాయి, ఆ అమ్మాయి కూడా గురుబలం పెంచుకోవడానికి వెళ్తూ ఉంటుంది. తను కూడా అలానే యథావిధిగా శనగలు అనేది నైవేద్యంగా తీసుకుని వెళ్తూ ఉంటుంది. తనకి ఆ ముసలి వ్యక్తి కనిపించడంతో, అమ్మ నాకు కొంచెం సాయం చేయమ్మా, నేను కొంచెం లేవలేకపోతున్నాను అనగానే, అయ్యో నేను గుడికి వెళ్ళబోతున్నానండి అనగానే, తల్లి ప్లీజ్ అమ్మ నాకు సాయం చేయనగానే అప్పుడు తను సరే అని చెప్పి గుడి వెళ్ళడం ఆపుకొని తన్ని తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేసి తన ఖర్చులకి డబ్బులు కూడా తినే పెట్టుకొని ఈ అమ్మాయి పెట్టుకొని ఆ ముసలి వ్యక్తి నయమయ్యే వరకు చూస్తుందన్నమాట. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఆ అమ్మాయి ఇక సరే పెద్దయినా సరే తాత నేను వెళ్తాను, నాకు గుడికి టైం అయిపోతుంది, అప్పటికే క్లోజ్ చేస్తారేమో అని చెప్పి తను వెళ్ళబోతుంటుంది. తను వెళ్ళబోయే సమయానికి ఆ ముసలి వ్యక్తి తన చెయ్యి పట్టుకుంటాడంట. పట్టుకొని ఆగు తల్లి అని చెప్తాడు. ఏమైంది, ఎందుకు నన్ను ఆపుతున్నారు, నేను వెళ్ళాలి అనగాని, నువ్వు ఎలాంటి కంగారు పడనవసరం లేదు తల్లి, నువ్వు నన్ను కాపాడినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, నేను నీకు బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను అనగానే అప్పుడు ఆ అమ్మాయి, అయ్యో వద్దండి, నాకు ఎలాంటి బహుమతి వద్దు, నాకు అవసరం లేదు, నాకు ఆ భగవంతుడు ఇచ్చింది చాలు, నేను దీంతోనే ప్రశాంతంగా ఆనందంగా ఉన్నాను అని చెప్పగానే అప్పుడు ఆ ముసలి వ్యక్తి, లేదమ్మా ఇదివరకు నేను ఒక అమ్మాయిని అడిగాను, ఆ అమ్మాయి నాకు సాయం చేయలేదు, నువ్వు కూడా అలానే గుడికి వెళ్దాం అనుకున్నావు, కానీ నాకు సాయం చేశావు, నీ మంచి మనసుకు నేను ఇస్తున్న గొప్ప బహుమతి ఇది, అందుకు అని చెప్పి చెప్పగానే ఇక అమ్మాయి కాదనకుండా సరే అండి అని చెప్పి చెప్తుంది. అప్పుడు సరే అని చెప్పి అతను ఏం చేస్తాడంటే, తను ఒక పెద్ద కోటీశ్వరుడు అన్నమాట. 50 లక్షలు తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి, తీసుకో తల్లి, నీకు 50 లక్షలు నేను కానుకగా ఇస్తున్నాను, నువ్వు నన్ను కాపాడినందుకు నేను నీకు ఇచ్చే బహుమతి అని చెప్పి చెప్తాడు.
ఇక చూశారు కదండి, ఈ కథ ద్వారా మీకు ఏం అర్థమైంది అంటే, గురుబలం అనేది గుడికి వెళ్ళి దేవుణ్ణి పూజిస్తేనే వస్తుంది అని కాదు. ఇప్పుడు ఆ దేవుడు ఆ ముసలి వ్యక్తి రూపంలో వచ్చి మనల్ని పరీక్ష పెడుతుండొచ్చు, లేదా ఆ ముసలి వ్యక్తికి ఈ అమ్మాయి ఒక దేవుడి రూపంలో వచ్చి తనని కాపాడినందుకు తను చాలా బాగా ఆనందంగా ఉన్నాడు. ఇదే మన గురుబలం అంటే. ఇప్పుడు ఆ అమ్మాయి గురుబలం బాగుంది కాబట్టి తన అకౌంట్లోకి 50 లక్షలు వచ్చి పడ్డాయి. అదే తన ఫ్రెండ్ కూడా, అసలు తన ఫ్రెండ్కి రావాల్సిన డబ్బులు ఇవి, తను చేతులారా కాలదనుకున్న డబ్బుల్ని ఈ అమ్మాయి గురుబలం బాగుండడం వల్ల తనకి వచ్చాయి. దీని ద్వారా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, గురుబలం బాగుండాలి అంటే నువ్వు నాకు నైవేద్యం పెట్టడమో ఆ గురువుకి నైవేద్యం పెట్టడమో కాదు, ఇతరులకి సాయం చెయ్యి. ఇందులో కూడా నీ గురుబలం పెరగడానికి ఎంతో బాగా యూజ్ అవుతుందమ్మా. నీకు అది ఎంతైనా ఉపయోగపడుతుంది. ఇతరులకు నువ్వు సాయం చేసే దాంట్లో నీ గురుబలం 1000 రెట్లుగా పెరుగుతూ ఉంటుంది, గుర్తుంచుకో అని చెప్పి బాబాగారితో చెప్తున్నారన్నమాట. చూశారు కదండి, మన గురుబలం బాగుండాలి అంటే మనం ఏం చేయాలి అనేది ఈరోజు బాబాగారు ఒక చక్కని కథ ద్వారా మనందరికీ అందించారు. ఈ చిన్న కథ విన్న వాళ్ళందరూ మారకపోయినా కానీ బాబాగారి అనుగ్రహంతో ఒక ఇద్దరు లేదా ఒక్కరు మారినా కానీ సంతోషమే కదండి. ఆ ఒక్కరికి గురుబలం పెరిగి బాబాగారి ఆశీర్వాదం కలిగింది అంటే వాళ్ళకన్నా అదృష్టవంతులు ఎవ్వరూ లేరన్నమాట. ఎంతటి అదృష్టం కాదనుకున్నారంటే ఇక మీరు ఇంకా ఏం చేయలేము. కాబట్టి బాబాగారు చెప్పిన దారులు నడుచుకుంటూ బాబాగారు చెప్పినట్లు చేసినట్లయితే మీ గురుబలం కూడా రెట్టింపు అవుతుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో ఉండండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక చూశారు కదండి, బాబాగారు ఈరోజు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీ వద్దకు బాబాగారి సందేశం అయితే వచ్చేసింది అనమాట. మరొక మంచి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.